ముందు
ఎలక్షన్ ఏమన్నా
వాళ్లకు పది లక్షలు ఎక్స్పెండిచర్ అన్నారు. ఆ నియోజకవర్గంలో ఎక్కువగా ఉన్నారు కాబట్టి మీరేమంటారు సార్? ముఖ్యమంత్రి గారితో ఏమైనా మాట్లాడతారా?
ఏదేది
బాధితులు పది లక్షలు
పేషెంట్స్ అంటే డయాలసిస్ చేసుకునేవాళ్ళు
సార్, మీడియా వారు చెప్పండి, తర్వాత వాళ్ళు ప్రెస్ వాళ్ళు తీసుకుంటారు.
కాదన్న మాత్రం సత్యం అని హండ్రెడ్ పర్సెంట్గా.
అన్న.
ఇది ఇది తీద్దామా? ఇది తీసేదా?
ప్రభుత్వం ఎక్కువ డబ్బులు కూడా పెట్టడానికి కూడా ముఖ్యమంత్రి గారు ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఏం చేయాలి
పెడుతున్నాం,
మేము ట్రావెలింగ్ ఎక్స్పెన్స్ కోసం అంబులెన్స్లు ఆల్రెడీ పెట్టున్నాం.
కనిగిరిలో పెడుతున్నాం కదా, మార్కాపురంలో పెడుతున్నాం.
కనిగిరిలో డయాలసిస్ సెంటర్ పెడుతున్నాం ఇప్పుడు, ఆల్రెడీ శాంక్షన్ అయిపోయింది
మా నాయకుడు సీనియారిటీ ఎంత, మా నాయకుడు అనుభవం ఎంత, మా నాయకుడు పడిన కష్టం ఎంత.
ఉన్నాం. అతని స్థాయికి మించి అతను ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని ఇష్టం వచ్చినట్టు బుద్ధి లేదు గిద్ది లేదు అని మాట్లాడితే ఊరుకోవడానికి ఇక్కడ ఎవడు లేడు. దాన్ని ఏం చేయాలనేది చేస్తాను. నేను కూడా అన్నం తిని బయలుదేరుతాను.
ఒంగోలుకి. ఇప్పుడు డయాలసిస్ కేంద్రం కనిగిరిలో పెట్టడం జరిగింది, అక్కడే ఇంకా ఫ్రీగా చేపిస్తాం. ఆయన పది లక్షలు ఏమనొచ్చు, యాభై లక్షలు ఏమనొచ్చు, దాన్ని దో ఆయన ఎండగా నుంచి దోచుకొని స్టార్ట్ అయిపోద్ది, వన్ అండ్ హాఫ్ మంత్లో అయిపోద్ది.
ఆయన దో ఆయన దోచుకున్నాయన్నీ ఏమనేది.
ఆల్రెడీ మేము.
చెప్పేసి కిడ్నీలు దాని మీద వ్యాధి మీద చాలామంది చనిపోతున్నారని చెప్పేసి పీసీపల్లి రావటం జరిగింది. వచ్చినప్పుడల్లా ఈరోజు యావత్ రాష్ట్రం అంతా ఒకటి చూస్తూ ఉన్నారు, అతను వచ్చిన బిహేవియర్ ఏంది, అతని పద్ధతులు ఏంది, నిజంగా అసలు ప్రాబ్లం ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఏంది, దాని మీద ఏ విధంగా మాట్లాడాలనేది కూడా ముందు సంస్కారం నేర్చుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ముందు నీ వయసు ఎంత, నువ్వు మాట్లాడే ప మాటలేంది. ఒక ముఖ్యమంత్రిని స్థాయిని పట్టుకొని ఒక తండ్రి స్థాయిలో వయసులో అంత పెద్దవాడు అతను పట్టుకొని అదేమంటే ఏడు ఒంగోలులో మాట్లాడాడు. ఆ రోజు కూడా మేము చెప్పాము సీరియస్గా, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఈడెవడు చూస్తా ఊరుకోరని చెప్పేసి. మళ్ళీ ఆడికి వెళ్ళిన తర్వాత నిన్న మళ్ళా బుద్ధి లేదు ముఖ్యమంత్రి చంద్రబాబు బుద్ధి లేదు అంటాడు. అసలు ఇతనికి బుద్ధి ఉందా అసలు? అసలు ఏమి అసలు ఆలోచించి అసలు ఇతనికి ఏం అనుభవం ఉందని ఇతను ఏ విధంగా మాట్లాడుతున్నాడో మాకైతే అర్థం కావట్లేదు. ఒక బఫూన్ని తీసుకొచ్చి ఈరోజు అపోజిషన్ లీడర్గా పెట్టారు మాకు. అక్కడ అసెంబ్లీలో చూస్తే ఒకటి ఏది జరగనీడు, అందరినీ రెచ్చగొట్టే పని చేస్తూ ఉంటాడు. ఏం చేయాలా ఈరోజు రాష్ట్ర ప్రజలు ఏ విధంగా ఇబ్బందిగా ఉన్నారా, అపోజిషన్ లీడర్గా మనం ఏం చేయాలా, ప్రభుత్వం ఏ విధంగా కష్టాల్లో ఉంది, ప్రభుత్వాన్ని మనం ఏ విధంగా మనం సపోర్ట్ చేయాల్సిన అవసరాలు ఉన్నాయి. ఈరోజు విభజన జరిగి మన కట్టుబట్టలతో బయటేస్తే బయటేసి ఈరోజు ఆయన నానా ఇబ్బందులు పడతా ఫారెన్లు తిరిగేసి అక్కడ ఇక్కడ ఫండ్స్ తీసుకొచ్చేసి ఢిల్లీ తిరుగుతా ఏదో ఫండ్స్ తీసుకొచ్చి ఈరోజు అన్ని విధాలుగా కూడా ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్తా ఉంటే దాన్ని సపోర్ట్ మానేసి మొన్న పోయేసి రాజధాని దగ్గర రైతులతోటి ధర్నా పెడతాడు, పనికి మాలిన నలుగురు చేత మాట్లాడిస్తాడు, మాట్లాడిచ్చేసి ఆ రైతుల చేత ఏదో ఒకటి చెప్పిస్తాడు.
లేకపోతే ముసలాళ్ళు కనపడితే ముద్దు పెట్టుకునేదను దాని మీద ఏదో చేస్తూ ఉంటాడు. ఏంది అతను చేసే పనులేంది, అతని పద్ధతులేంది, లేకపోతే అసలు రాష్ట్రం ఏ విధంగా మనం ఈరోజు సఫర్ అవుతున్నారు అనేది కూడా కొంచెమన్నా మానవత్వం లేని మనిషి ఈరోజు మన అపోజిషన్ లీడర్గా ఉండటం చాలా బాధాకరం అని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు కిడ్నీస్ ఇది కానీ లేకపోతే ఇది ప్రాబ్లం అనేది ఒక రోజులో వచ్చేవి కాదు, ఇవన్నీ ఎప్పటి నుంచో వస్తుంది. పది సంవత్సరాలు ఏమైనా నిద్రపోయారా? మీ నాన్న నిద్రపోయాడు ఆ రోజు? నువ్వేమో లక్షల కోట్లు సంపాదిస్తా ఉద్యోగస్తులందరినీ జైలుకి పంపించి ఆ రోజు పది పదహారు నెలలు జైల్లో ఉండొచ్చి లక్ష కోట్లు సంపాదించి నువ్వు మళ్ళా మాట్లాడతావు నీతుల గురించి లేకపోతే ముఖ్యమంత్రి గారి గురించి. నీకు ఏ అర్హత ఉందని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఆ రోజు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఇతనే నిద్రపోతున్నాడా? ఇతను కూడా వచ్చి ఆ రోజు మొత్తం తిరిగి ఎక్కడెక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయో సార్ట్అవుట్ చేయాలిగా. ఇతను ఒక నాయకుడు అవ్వాలి, ఒక ముఖ్యమంత్రి కావాలనే ఒక ఆలోచన ఉండేటప్పుడు వాళ్ళ నాన్న ఒక పక్క పోతా ఉంటే ఇతను ఒక పక్క సంపాదించుకుంటా ఎక్కడ రోడ్లు దొరుకుతాయా, ఎక్కడ ఏం దొరుకుతాయా ఇవన్నీ సంపాదించుకుంటా పోతా రాపించుకుంటా ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని సంతకాలు పెట్టించుకుంటా ఉన్నారు. ఆ రోజు ఎయిర్పోర్ట్లో కూడా సంతకాలు పెట్టించారు ఆఫీసర్ దిగిన తర్వాత ఒక సంతకాల కోసం. ఈ రోజు వాళ్ళు పోయి జైల్లో ఉండి ఎన్ని ఇబ్బందులు పడ్డారో ఆ రోజు మన పరిస్థితులు కూడా మనం చూసాం. ఇవన్నీ పక్కన పెట్టేసి కావాలని ఇష్యూ బర్నింగ్ ఇష్యూస్ ఏమున్నాయి రియల్గా ఉంటే రావాలి, ఒక అపోజిషన్ లీడర్గా రావాలి. మన ఏదైనా ఉంటే మంచి సజెషన్స్ అయితే మనం కూడా దాని సజెషన్స్ ప్రకారంగా మనం కూడా ఏం చేయాలనేది మనం చేస్తాం. ఆరోగ్యశ్రీ అని చెప్పేసి ఆ రోజు ఒంగోలులో పెడతాడు, ఒక గంట సేపు వస్తాడు, అంతలో ఆయన పడికి ఆయన మా బుద్ధి లేదు, కలెక్టర్కి బుద్ధి లేదు, లేకపోతే సీఎంకి బుద్ధి లేదు అని చెప్పేసి అతని పాత్రకి అతను వెళ్తాడు. ఏంది అది నాకు అర్థం కాలేదు. ఆరోగ్యశ్రీ వచ్చిన తర్వాత ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ పరిస్థితులు ఏంది? అది వరకు మీది తొమ్మిది వందల ముప్పై ఆరు మీకు ఆరోగ్యశ్రీలో ఉంటే మనం వచ్చిన తర్వాత పది నలభై నాలుగు పెంచాం దాన్ని. ఈరోజు ఏదైతే ఎక్కువ సఫర్ అవుతున్నారో దాన్ని అన్నీ కూడా మనం పెంచాం. ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్స్ మీరు పోయినసారి ఆరోగ్యశ్రీ ద్వారా ప్రైవేట్ హాస్పిటల్స్కి ఇంపార్టెన్స్ ఇస్తే మనం దాన్ని గవర్నమెంట్ హాస్పిటల్ కింద ఈరోజు మంచి స్టాఫ్ను పెట్టాం. ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ అంతా కూడా మంచి డాక్టర్స్ని పెట్టాం, మనం రిక్రూట్మెంట్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్స్ తగ్గిపోయి ఈరోజు అల్లాడుతూ ఉన్నారు. వాళ్ళకి నువ్వు చేసిన పని ఆ రోజు చేసింది ఏందనేది కూడా ఒకసారి చూసుకోవాలి. మనకి ఎక్కువగా దగ్గర దగ్గర ఎనిమిది మండలాలు ఎక్కువ ఫ్లోరిన్ బాధ్యతలు ఉన్నారు. ఈరోజు డ్రింకింగ్ ప్రాబ్లం ఉంది అని చెప్పిన తర్వాత ఆ రోజు పది సంవత్సరాలు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఎన్ని వాటర్ ప్లాంట్లు పెట్టారండి? ఏ రోజైనా నీళ్ళ గురించి పట్టించుకున్నాడా? ఏ రోజన్నా రైతులకు ఒక నీళ్ళు ఇచ్చిన పాపాన ఉందా? తాగేదానికి నీళ్ళు ఇచ్చిన పాపాన ఉందా? మన ఒంగోలులోనే చూసుకుందాం, అసలు ఎప్పుడన్నా తాగేదానికి నీళ్ళు ఉన్నాయని చెప్పి చూసారు అసలు వాళ్ళంతా?
మేము గొడ్డు చాకరిగా పోయేసి ఎక్కడెక్కడ సాగర్ నుంచి నీళ్ళు వదిలేయటం, ఏడకాడికి రైతులకు కాదు, డ్రింకింగ్ వాటర్ కాదు, ఎక్కడికి కావాలంటే అక్కడికి ఇవ్వటం, ఎన్ని పనులు చేస్తూ ఉన్నాం. ఈరోజు సమ్మర్కి కూడా ఈరోజు ఒంగోలులో ఎక్కడన్నా నీళ్ళు ఇబ్బంది పడ్డారా ప్రజలు? బొంగలు ఎత్తుకొని తిరిగారా ఏడన్నా? ఇక్కడ పరిస్థితులు కూడా పట్టుకొని మనం ఏం చేయాలని చెప్పేసి ఒక పక్క ఆయన కూడా ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కానీ డ్రింకింగ్ వాటర్ సమస్య మేజర్గా మనకి రైతులకు ఇబ్బంది రాకూడదు అనేది దాని మీద ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ మీద సీరియస్గా పెట్టున్నాడు. మళ్ళీ ఆరోగ్యం దాని మీద ఎక్కువ ఇబ్బందులు పడుతున్నారు, ఈరోజు ఎక్కువ జబ్బులు ఎక్కువ అవుతున్నాయి అని చెప్పేసి దాని మీద కూడా ఈరోజు సీరియస్గా ఉండి అన్ని దగ్గర కూడా ప్రతి ఊర్లో కూడా వాటర్ ప్లాంట్స్ ఉండాలి. డ్రింకింగ్ వాటరు మనం రెండు రూపాయలకే, అది వరకు ఎనిమిది రూపాయలకి, పది రూపాయలకి, ఇరవై రూపాయలకి కూడా అమ్మిన రోజులు ఉన్నాయి. ఇరవై రూపాయలకు కొన్నాం మనం ఇరవై లీటర్లు. ఈరోజు ఎక్కడన్నా ఉందా ఇరవై రూపాయలకి? తీయండి, ఇవి కూడా చూడండి వాటర్ ప్లాంట్స్లో ఈరోజు రెండు రూపాయలు ఎక్కడ పెట్టినా కూడా వాళ్ళకి మెయింటెనెన్స్ రాకపోతున్నా పంచాయతీ పెట్టుకుంటూ ఉంటారు. పెట్టుకొని ప్రతి ఒక్కరికి ఇవ్వాలని చెప్పేసి అందరికీ ఈ వ్యాధుల నుంచి రావాలి, మంచి వాటర్ తాగాలని చెప్పేసి ఉద్దేశంతో ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. ఈయనేదో వచ్చేదనో వాళ్ళకి బుద్ధి లేదు వీళ్ళకి బుద్ధి లేదంటే వాళ్ళ ఇంట్లో ఉన్న డ్రైవర్నో లేకపోతే వాళ్ళ ఎమ్మెల్యేలనో ఎవరినో మాట్లాడుకోమనండి. ఎవరిని పడితే వాళ్ళు మాట్లాడితే ఇక్కడ ఊరుకోవటానికి ఎవడు లేడు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. రెండుసార్లు మన జిల్లాకు వచ్చినప్పుడు రెండుసార్లు అదేవిధంగా బిహేవ్ చేశాడు. అది మంచి పద్ధతి కాదు అది. అందుకే ఇతను మూర్ఖతనం చూసే, ఇతను చేసే బిహేవియర్ చూసి, ఇతని పద్ధతులు చూసే ఎమ్మెల్యేలంతా కూడా బయటికి రావడం కూడా జరిగింది. అతనే మోనార్క్ అనుకుంటే ఎట్లా, అతని వయసు ఏంది, అతనేంది, దాన్ని ఎట్లా చేసుకోవాలా, మనం తెలియని ఏం తెలుసుకోవాలా అనేది కూడా ఓ పద్ధతి ప్రకారంగా వెళ్ళిన రోజే ప్రజలే హర్షిస్తారు తప్పితే నువ్వు వచ్చినంత మాత్రాన ఇక్కడ ఒరిగేది ఏమీ లేదు. నువ్వు వచ్చి ఏదో నాలుగు మాటలు మాట్లాడితే ప్రజలేదో అతనికి సానుభూతి కోసమో లేకపోతే ఇంకో దానికోసం వచ్చారని చెప్పేసి అనుకోవటానికి ఇక్కడ ఎవడు లేడని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఏదైనా కూడా ముఖ్యమంత్రి గారిని ఏదైతే మళ్ళా అన్నాడో, బుద్ధి లేదని అన్నాడో దానికి సీరియస్గా మేమందరం కూడా ఖండిస్తూ ఉన్నాం. దానికి అతను తక్షణం సమాపణ చెప్పాలి. లేకపోతే అతనికి ఏ ఏ విధంగా చేయాలనేది నెక్స్ట్ మళ్ళా ఈసారి టూర్ వచ్చినప్పుడు మేము ఏం చేయాలనేది కూడా మేము కూడా ఒక నిర్ణయం తీస్తాం. ఈసారి రెండు సార్లు అతను అదే పని చేశాడు, ఇంకా మూడోసారి మేము క్షమించాం. మళ్ళీ ఒంగోలు మళ్ళీ ఎట్లా వస్తాడో, ఏ మొహం పెట్టుకొని వస్తాడో కూడా అది కూడా మేము కూడా చూడటానికి మేము సీరియస్గా ఉన్నామని చెప్తాం, తెలియజేస్తూ ఉన్నాం.
ఆ అమ్మాయికి డయాగ్నోస్ అయింది రెండు రోజులు అయిందట. అది రెండు రోజులు అయిందో కదా తెలియలేదు కదా మాకు కూడా. డయాగ్నోస్ అయింది రెండు రోజులు అయితే రెండు రోజుల్లోనే ఆ కిడ్నీ వ్యాధిగ్రస్తులై కిడ్నీలు రెండు చెడిపోయి రెండు రోజులు ఎట్టయితే అర్థమైందండి అది. ఆ అమ్మాయితో మాట్లాడిస్తారు, ఆయన సంబంధించి ఇంకొక వ్యక్తిని తీసుకొచ్చి వారితో మాట్లాడిస్తారు. మామూలుగా మా ఏరియాలో ప్రాబ్లం అయితే ఉంది, ఫ్లోరైడ్ ప్రాబ్లం ఉంది. చాలామంది మా ఇప్పటి నుంచే కాదు, గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి కూడా చాలామంది పొట్టు పొట్టి పొట్టి అట్నే ఉంటారు. ఎందుకంటే కాళ్ళు వంకరపోయి, ఏళ్ళు వంకరపోయి అటువంటి వాళ్ళు చాలా వరకు కూడా ఇప్పుడు డ్రింకింగ్ వాటర్ ఇస్తున్నాం. కనిగిరి టౌన్లో మున్సిపాలిటీలో ఇప్పుడు ఆల్రెడీ అందరికి కూడా మేము డ్రింకింగ్ వాటర్ ఇస్తూనే ఉన్నాం. ఇప్పుడు కూడా కనిగిరి మున్సిపాలిటీకి కూడా మేము ప్రపోజల్ కూడా పెట్టున్నాం. ఏది సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్. కనిగిరి మున్సిపాలిటీలో యాభై వేల పాపులేషన్ ఉంది. ఈ యాభై వేల పాపులేషను ఎటువంటి ఇబ్బంది పడకూడదని ఆ ప్రతిపాదన కూడా ముఖ్యమంత్రి గారికి ఇచ్చున్నాం. ముఖ్యమంత్రి దానికి ఒక రెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు అయింది, వంద యాభై కోట్లు కాదు, రెండు వందల రూపాయల కోట్లు ఖర్చు అయింది. దాని సాధ్యాసాధ్యాలు చూస్తున్నారు. ఆల్రెడీ కలెక్టర్ గారికి కూడా ఆదేశించడం జరిగింది. ఆ సమ్మర్ స్టోరేజ్ పెట్టడానికి కానీ వీలున్న ప్రాంతం ఎక్కడైనా ఉందా, అవకాశాలు ఉన్నాయా, వెరిఫై చేసుకుని రండి చెప్పండి అని కూడా చెప్పడం జరిగింది. ఆమె కూడా వెరిఫై చేస్తామని చెప్పారు కలెక్టర్ గారు కూడా. మేము వస్తాం, ఆ ఏరియా చూస్తాం, అక్కడ అనుకూలమైన పరిస్థితి ఎక్కడుందో చూస్తామని కూడా చెప్పడం జరిగింది. ఆ విధంగా వచ్చి చూసుకున్న తర్వాత అయితే కానీ నువ్వేదో మీటింగ్ వచ్చినప్పుడు మీటింగ్ వస్తే ఎమ్మడైపోద్దాం. వన్ రోజులో ఒక రోజులోనే మొత్తం డయాలసిస్ సెంటర్ కావాలి, ఒక రోజున సమ్మర్ స్టోరేజ్ కావాలి, ఒక రోజు సాగర్ వాటర్ రావాలా అంటే ఎట్లయితే చెప్పండి. ఇప్పుడు పట్టిసీమ తెస్తాం తెస్తామంటేనే పట్టిసీమ రాదే రాదన్నారు. వచ్చిన తర్వాత దాని గురించి మాట్లాడట్లేదు. ఇప్పుడు వెలుగొండ ప్రాజెక్టా, వెలుగొండ ప్రాజెక్టు విషయంలో ఎటువంటి పరిస్థితులు ముఖ్యమంత్రి గారు చేసినంత పని ఎవరు చేస్తున్నారండి?
వెలిగొండ ఆడుతున్నా సార్, వెలిగొండ.
ఒకప్పుడు చంద్రబాబు నాయుడు ఓపెన్ చేశారు, మధ్యలో నాలుగు వేల ఐదు వందల కోట్లు జగన్ అండ్ కంపెనీ వాళ్ళు శాంక్షన్ చేయడం జరిగింది. ఓకే, వాళ్ళు చెప్పిన దానికి ఒప్పుకుంటాం. ఆ నాలుగు వేల ఐదు వందలు నాలుగు వేల చిల్లర కోట్లు అని చెప్పారు. ఆ నాలుగు వేల చిల్లర కోట్లు ఏం చేశారు వాళ్ళండి? ఎక్కడ చేశారు? ఏదో ఒక రెండు టన్నల్ తవ్వుతున్నామన్నారు, ఆ టన్నల్ చేశారు, వర్క్ చేశారు, మిషన్లు పెట్టారు, టన్నల్స్ పెట్టారు. కానీ ఆ టన్నళ్ళల్లో టన్నల్ చేసి ఎంతవరకు చేశారు? Advance mobilisation fund, advance mobilisation fund ముందే తీసుకొని దాంట్లో చేసిన పని ఎంత? ఆయన ఏం చెప్పారు రాజశేఖర రెడ్డి గారు, రెండు వేల ఎనిమిది కంప్లీట్ చేసి మీకు అన్ని పశ్చిమ ప్రాంతం మొత్తానికి వాటర్ ఇస్తాను, కనిగిరి, కంభం, మార్కాపురం అప్ టు ఉదయగిరి దాకా కూడా రెండు వేల ఎనిమిదిలోనే వాటర్ ఇస్తామని చెప్పి అప్పుడు చెప్పారు. రెండు వేల ఎనిమిది అయిపోయింది, రెండు వేల తొమ్మిది అయిపోయింది, మళ్ళీ నేను రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ అయిన దాకా కూడా దానికి గతే లేదు. ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత ఆ అడ్వాన్స్ మొబైలైజ్ తీసుకున్న కాంట్రాక్ట్ని కూడా పిలిపించి, మీరు ఇంత అడ్వాన్స్ మొబైలైజేషన్ ఫండ్ తీసుకున్నారు, మీరు ఎందుకు పని చేయట్లేదు అంటే దానికి సమాధానం లేదు. కానీ వాళ్ళు వెలుగొండ ప్రాజెక్టు వల్ల మామూలుగా ఆయన కాంట్రాక్టులు లబ్ధి పొందడానికి ఈ విధంగా చేసినారు. ఆ అడ్వాన్స్ మొబైలైజ్ తీసుకున్నంత జగన్ అండ్ కంపెనీకి సంబంధించిన వ్యక్తులే అడ్వాన్స్ మొబైలైజేషన్ ఫండ్ తీసుకున్నారు, ఆ డబ్బులు వాడుకున్నారు, దాన్ని తిన్నారు, దోచుకున్నారు. వాళ్ళు తవ్విన కాలువల్లో ఇప్పుడు అన్ని చిల్ల చెట్లు మొలుచున్నాయి. మీరు మా పశ్చిమ ప్రాంతానికి వస్తే అర్థమైంది. ఆ ప్రాంతంలో మీరు చూడండి, అన్ని చిల్ల చెట్లు అన్ని బూడిపోయినాయి. కాలువ లేదు, నామకే వస్తేవారు ముందే డబ్బులు తీసుకున్నారు. ఆ డబ్బులన్నీ మామూలుగా తినేసి మామూలుగా ఇప్పుడేదో మామూలుగా అది పని కావట్లేదు అని అంటున్నారు, కరెక్ట్ కాదు. మళ్ళీ ముఖ్యమంత్రి గారు కూడా డబ్బులు కూడా శాంక్షన్ చేశారు, వర్క్ అవుతుంది. ఇప్పుడు నా వెలుగొండ ప్రాజెక్ట్ కోసం ముఖ్యమంత్రి గారు ఇప్పటికే మూడు సార్లు రెండు సార్లు విజిట్ చేయడం జరిగింది, రెండు సార్లు మీటింగ్ పెట్టడం జరిగింది ఎర్రగొండపాలెంలో.
రెండు సార్లు రెండు సార్లు ముఖ్యమంత్రి గారు వచ్చిండు, రెండు రెండు సార్లు ఇరిగేషన్ మంత్రి.